Hi friends, welcome back to my channel Vijaya Designs and Vlogs. ఈ వీడియోలో అటుకులతో కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ కప్ అటుకులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అటుకులు ఇలా క్రిస్పీగా అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పాలు ఇలా మరిగేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న అటుకులు వేసుకుని ఒకసారి కలుపుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక హాఫ్ కప్పు షుగర్ వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగాక చిటికెడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకుంటున్నాను. పూర్తిగా ఇలా దగ్గర పడ్డాక మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్, జీడిపప్పు వేసుకుని కలుపుకుంటే అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.